హాయ్ అండి, welcome to Keda's kitchen channel. ఈరోజు వీడియోలో నేను రాగులతో తోపని చూపించిపోతున్నాను. అది కూడా రాగి పాలతో నేను తోపని చూపించిపోతున్నానండి. రాగులు ఆరోగ్యానికి చాలా మంచిది కదా. సో రాగులు ఎక్కువగా శరీరానికి బలాన్ని ఇవ్వడమే కాదు, ఎముకలు దృఢంగా ఉండడానికి కూడా చాలా వరకు సహాయపడుతుంది కదా. సో అందుకోసం నేను ముందుగా ఒక కప్పు రాగుల్ని రాత్రంతా నానబెట్టుకున్నానండి. సో ఇప్పుడు బాగా నానిపోయిన తర్వాత నేను చక్కగా వడగట్టుకొని మిక్సీ జార్లో వేసుకున్నాక ఒక కప్ అంతా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మొత్తం నేను చక్కగా మెత్తగా గ్రైండ్గా చేసేసుకున్నాను. ఆ తర్వాత నేను ఒక గిన్నెలో ఒక ఫిల్టర్ను వేసుకున్నాక ఒక క్లాత్ వేసుకొని చక్కగా నేను ఈ రాగి పాలను పిండుకుంటున్నానండి. సో రాగి పాలను ఇలా చక్కగా ఇలా గట్టిగా పిండుకుంటున్నానండి. సో ఫ్రెండ్స్, రాగులు ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది కూడా. సో ఇలా వెరైటీగా రెసిపీని ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఆ తరువాత నేను ఒక కప్పంత వాటర్లో చక్కగా ఇలా ముంచి ఒకసారి ఇలా ఒకసారి పిండుకుంటున్నాను. సో ఇలా గట్టిగా పిండుకున్న తర్వాత సో ఇదంతా నేను ఒక గిన్నెలో వేసుకుంటున్నానండి. సో మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు పక్కన పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ఒక ప్యాన్లో ఇదంతా నేను ఇలా వేసుకుంటున్నానండి. స్టవ్ని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని చక్కగా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు దగ్గరగా అయింది కదా, కాస్తంత దగ్గరికి అయిన తర్వాత అందులోకి నేను ఒక కప్ అంతా బెల్లాన్ని వేసుకుంటున్నాను. నేను ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకున్నానో అదే కప్పుతో బెల్లాన్ని వేసుకుంటున్నానండి. సో ఈ బెల్లము మొత్తం బాగా కరిగే వరకు కలుపుకుంటున్నాను. మరి కాస్త చిక్కగా అయింది కదా, ఇప్పుడు బాగా ఇలా కలుపుకున్నాక అందులో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. వేసుకొని చక్కగా ఇలా కలుపుకుంటున్నానండి. ఆ తర్వాత పావు స్పూన్ అంతా యాలకుల పొడి వేసుకొని చక్కగా ఇలా కలుపుకుంటున్నాను. సో ఇలా బాగా దగ్గరికి అయిపోయే వరకు కలుపుకుంటున్నానండి. సో ఇప్పుడు బాగా దగ్గరికి అయిపోయింది కదా, ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. సో ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నేను ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాను. కావాలనుకుంటే ఇందులో మీరు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఎటువంటి డ్రై ఫ్రూట్స్ వేయకుండా చక్కగా నార్మల్గా రెడీ చేసుకున్నాను. సో స్పూన్తో ఒకసారి నేను టేస్ట్ చేస్తున్నానండి. నోట్లో పెట్టుకోగానే చాలా వరకు కూడా కరిగిపోతుందండి. సో చాలా టేస్ట్గా ఉంది కూడా. సో నడానికి బలాన్ని కూడా ఇస్తుందండి. తప్పకుండా మీ రెసిపీని ట్రై చేయండి. అంతేకాదు మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.